సమీరా చెంపపై చేయి పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ సమీర దగ్గరకు వెళ్ళి, సమీరా ఎందుకు ఏడుస్తున్నావు, నిన్ను ఎవరు కొట్టారు అని అడుగుతూ ఉంటాడు. చెప్పినా ఏం ఉపయోగం దర్శన్, నువ్వు వినే ఊరుకుంటావే తప్ప ఏం చేయలేవు కదా అని సమీరా అంటూ ఉంటుంది. నిన్ను ఎవరు కొట్టారో చెప్పు సమీరా అని దర్శన్ కోపంగా అరుస్తాడు. మీ అమ్మ కొట్టడమే కాదు, గొంతు పట్టుకుని ఊరు వదిలి వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చింది అని దర్శన్కి సమీరా చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఒక్కసారి షాక్ అయ్యి అమ్మనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మీ అమ్మనే అని సమీరా చెప్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద భైరవి అదే రూట్లో వెళ్తూ ఉంటుంది. డ్రైవర్ కారాబ్ చేయి అని దర్శన్ని చూసి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ కారాబ్ చేయగానే ఆనంద భైరవి కార్ దిగి దర్శన్ దగ్గరికి వెళ్ళి, నాన్న దర్శన్ ఎక్కడున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీతో మాట్లాడాలమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని ఆనంద అంటూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి కాదమ్మా, ఇక్కడే మాట్లాడుకోవాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు నాన్న అని ఆనంద అడుగుతూ ఉంటుంది. సమీరను నువ్వు కలిసావా, సమీరను కొట్టావా అని దర్శన్ ఆనందను నిలదీస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.